గురు శిష్యులు ఇద్దరు అడవి మార్గం గుండా వెళ్తున్నారట. గురువుగారు మధ్య మధ్యలో తదాస్తు తదాస్తు అంటున్నాడు. ఈ శిష్యుడికి అంతుపట్టట్లేదు, ఎవరు కనిపించట్లేదు కదా, ఈయన ఎవరికి తదాస్తు చెప్తున్నాడు అని. మళ్ళీ కొంత దూరం పోయేసరికి గురువుగారు మళ్ళీ తదాస్తు అన్నాడు. వెంటనే శిష్యుడు, గురువుగారు ఎవరూ కనిపించట్లేదు, మీరు ఎవరికి తదాస్తు చెప్తున్నారు అని అడిగాడు. ఏం లేదయ్యా, ఈ మద్ది చెట్టు ఈ రాజ్యాన్ని ఏలాలని అనుకుంటోంది, నన్ను ఆశీర్వదించమని అడిగింది, నేను వెంటనే ఆశీర్వదించాను తదాస్తు అని. అప్పుడు అనుకున్నాడంట శిష్యుడు, ఈయనకు అనుభవం పెరిగేసరికి తిక్క తలకెక్కినట్టుంది, కాకపోతే ఒక చెట్టు రాజ్యం ఏలడం ఏంటి, ఈయన తదాస్తు అనడం ఏంటి అని అనుకున్నాడు శిష్యుడు. కొంతకాలానికి ఆ ఊళ్ళో పెద్ద తుఫాన్ వచ్చి చెట్లన్నీ కొట్టుకుపోయాయి. ఆ ఊరి రాజకుమారుడికి చెప్పులు కుట్టించాలని వెతుకుతూ వెతుకుతూ కొంతమంది ఆ రాజ్యంలోని వాళ్ళు ఈ అడవిలోకి ప్రవేశించి చెట్లన్నీ పడిపోగా నిలబడిపోయిన ఈ చెట్టు కలప మాత్రమే కోసుకుని వెళ్ళి తీసుకెళ్లారు. ఆ చెట్టు కలపతో ఆయన పాదుకలు తయారు చేశారు. ఆయన ఎవరో కాదు, శ్రీరామచంద్రుడు. ఆ చెట్టు కోరుకున్న కోరిక ఎంత పవిత్రమైందంటే తన కలప శ్రీరాముడి పాదాలను తాకి ఆ తర్వాత పాదుకలుగా మారి ఆ పాదుకలు సింహాసనం ఎక్కి పద్నాలుగు సంవత్సరాలు ఆయన వనవాసంలో ఉండగా రాజ్యమేలాయి. అడవిలో ఉన్న ఒక చెట్టే తన కోరికను ఇంత అద్భుతంగా తీర్చుకోగా మనిషి తన లక్ష్యాన్ని నెరవేర్చుకోలేడా? కోరండి. ఎలాంటి కోరిక కోరాలంటే దమ్మున్న కోరిక కోరండి. ఖచ్చితంగా ఈ యూనివర్స్ మీ కోరిక తీర్చుతుంది. ఆ ధైర్యంతో కోరండి. మీరు కోరుతున్న కోరిక ఏంటో కమెంట్ బాక్స్లో తెలియజేయండి.